Hello guys, welcome back to my channel smiley star Nandu. So అందరూ బాగున్నారా? I hope you మీ అందరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను అనమాట. సో హ్యాపీ సండే ముందుగా అందరికీ. అండ్ టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ థర్టీగా వస్తుంది. సో ఒకసారి చూడండి బయట. అలా ఎర్లీ మార్నింగే లేచేసాను అనమాట. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పేసి సండే కాబట్టి. అట్లానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే so please do comment, subscribe my channel smile star Nandu. And అలానే మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉండాలి. సో ఇప్పుడు లేచి నేను పొద్దు పొద్దున్న ముగ్గు పెట్టాలని వెళ్తున్నాను. అండ్ మా నాన్న కూడా చూపిస్తాను చూడండి. నానిట్రా ఇడుగోండి చూడండి ఏం చేస్తున్నాడు అసలు. ఇలాంటి చూడు, ఇడుగో నాని ఏ. సో నేను లేచానంటే వీడు కూడా లేచేస్తాడు నాతో పాటు. ఇంకా నేను ముగ్గు పెట్టాలని చెప్పి తిరుగుతూ ఉంటే నాతో పాటు తిరుగుతూ ఉంటాడు. సో చూపిస్తాను చూడండి. సరేనండి, ఇంకా పొద్దు పొద్దున్నే లేయాల్సి వచ్చింది. ఆ మంచుకి మంచు అయితే చూడండి అసలు ఎలా ఉందో. సూర్యుడు కూడా ఇంకా ఉదయించలేదు. ఇంకా పొద్దున్నే అయితే లేసి పనులు అయితే స్టార్ట్. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేసి మంచిగా అయితే ముగ్గు అయితే పెట్టేశాను. పెట్టాల్సి
సీడ్స్ అంటే చూడండి ఇట్లా ఉంటాయి, లైక్ సబ్జా గింజల టైప్.
ఓకే గాయస్, ఇప్పుడైతే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా పెద్దమ్మ అయితే మంచిగా చికెన్ కర్రీ అన్నీ చేసి పెట్టింది. సో తినేసా. మా నాన్నగారిని అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి అయితే వచ్చాను అనమాట. ఇంకా నేను మా హస్బెండ్ అయితే వచ్చాము. ఇంకా ఆయన అయితే ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. సో మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి ఆయన ఏం చేస్తున్నారో. సో చూడండి గాయస్, ఎక్కడికి వచ్చినా కూడా ఇంకా ఫోనే పిచ్చుతుంది. ఓకే, ఏం చేస్తాం, అలాంటి వాళ్ళు మనం మార్చలేమన్నమాట. ఆదివారం కూడా డ్యూటీ ఉంటుంది ఆయనకి. ఎప్పుడు సెలవు ఇస్తారంటే వీళ్ళకి అక్కడ ఒక ముగ్గురు అట్లాగుంటారు అక్కడ వర్క్ చేసేవాళ్ళు. ఒక వారం ఈయనకి సెలవు ఇచ్చారంటే ఇంకొక వారం వాళ్ళకి ఇస్తారు. సండే సండే, ఆదివారం ఆదివారం అట్లాగా ఈ వారం ఈయనకి ఇచ్చారు ఈ ఆదివారం సెలవు, ఇంకో ఆదివారం ఇంకొక అతనికి ఇస్తారు సెలవు. అట్లాగనమాట డ్యూటీ అక్కడ. అది ఈ వారం ఈయన సెలవు తీసుకొని వచ్చాము, ఇంకా వెళ్ళాలి తప్పదు కాబట్టి వచ్చాము.
సరిపోతాయి ఈ ఖర్చులకి ఆయన చేసేదానికి నందిని.
ఇంకా ఖర్చులకి అన్నిటికి సరిపోతుంది ఇంట్లో. సో ఇంకా బయట అయితే మామూలుగా లేవన్నమాట ఎండలు. ఎండలు అయితే స్టార్ట్ అయిపోయేసాయి, అసలు ఉండలేకపోతుంది ఒక ఫైవ్ మినిట్స్ కూడా బయట. అందుకని చెప్పేసి అయితే నేను లోపలికి వచ్చేసాను. ఈయన చూడండి, ఎప్పుడు ఈయనకి ఫోన్ నేను ఏదో ఒకటి చూసుకుంటూనే ఉంటాడు. యూట్యూబ్లో వీడియోస్, వ్లాగ్స్ ఇట్లానే చూస్తూ ఉంటాడు. తనకి అసలు చూడు కెమెరా వైపు ఏమైనా చూస్తున్నాడు మేము వీడియో తీస్తుంటే తనకు అసలు ఇష్టం ఉండదు కెమెరా వైపు చూడడం కూడా. ఒకసారి చూడు, ఒకసారి చూడు అటు, ఒకసారి అటు చూడు. చూసారు కదా, ఒకసారి అట్లా అట్లా స్మైల్ కూడా ఇవ్వడు కెమెరా వైపు చూస్తే, జస్ట్ చూస్తాడు అంతే. ఏమో ఇంకా వీడు తమ్ముడు వస్తా అన్నాడు, ఇంకా రాలా, ఇంకా నడిచి వస్తుంటాడు కూడా.
ఇంకా మా తమ్ముడు అయితే ఇంకా మాటలు మాటల్లోనే వచ్చేసాడు అనమాట. గాయస్ ఇంకా మాటలు మాటల్లోనే అయితే తమ్ముడైతే వచ్చేసాడు అనమాట. చాలా డేస్ అయిపోయింది చూసి కూడాను, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్తుంటాడు ఇంటికి కూడాను. సో అందుకని చెప్పేసి మేమైతే వచ్చామన్నమాట చూసేదానికి, నేను మా హస్బెండ్. ఏం రా తిన్నావా? అన్నం తిన్నావా?
తిన్నా.
ఎక్కడ తిన్నావు?
అక్క ఇంటికి తిన్నా.
తిన్నావా? సరే తోట దగ్గరికంటే వెళ్దామా?
పా.
అన్నం తిన్నావా? తిన్నావు కదా.
తిన్నా తిన్నా.
సరే అమ్మ ఇంకా ఆయన తీసుకొని అయితే తోటలోకి వెళ్దాము, దాంట్లో వెళ్ళిపోదాం బండిలో. తనకైతే చాలా సిగ్గండి వీడియోస్లో పడడం కూడాను. సో ఇదే అనమాట తనకి కొత్త. సో నేను వీడియోస్ తీస్తున్నాను కాబట్టి ఇంకా మాట్లాడుతున్నాను కాబట్టి పిలిచి, సో అందుకని వచ్చి నిలబడి మాట్లాడుతున్నాడు. చాలా నామోషి కూడాను వీడియోస్లో పడాలంటే తనకి. ఏం రావును కదా.
అక్క దోశ తిను.
రే టిఫిన్ ఇందాక పొద్దున్న తినేసి వచ్చి మళ్ళీ అన్నం నాన్న ఇప్పుడేం దోశరా?
ఇందురా మా నేను
సరే ఇటు ఇవ్వు. సరేనండి ఇంకా తమ్ముడు అయితే అదిగో దోశ కొద్దిగా చికెన్ అయితే తీసుకొచ్చాడు తినమని చెప్పేసి. ఏమంటారు పెదమ్మ, అసలు అసలు ఉండలేకపోతున్నాం ఈ ఎండలకి.
లేక చస్తా కదా ఆరుగా చెట్టు కింద ఉండేదా.
అక్కడంటే పొలాలు కాబట్టి ఇంక తోటలో చల్లగా ఉంటుంది, ఇక్కడ ఉండాలంటే కష్టమే కదా. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళను, ఇంటికి వెళ్ళిపోతా డైరెక్ట్గా. సరేనండి ఇంకా తోటలోకి అయితే స్టార్ట్ అయ్యాము వెళ్ళేదానికి, పోతూ ఉన్నాం. నేను మా హస్బెండ్ అయితే వెళ్తూ ఉన్నాం ఇంకా బయటికి. ఏంది అసలు ఎంత మిడియాలని ఉందండి? అయ్యో వాళ్ళ ఇంటికి డాగ్ పైకి వచ్చేటట్టుంది. కుక్క పిల్లని తీసుకెళ్ళను, ఎట్టో ఒకటి చేయాలి, మళ్ళీ చెప్తాలేరా. అండి ఇంకా తోటలోకైతే వచ్చేసాము. ఇంకా తమ్ముడైతే వాటర్ యాపిల్ కోసం అని చెప్పి చెట్టు అయితే ఎక్కుతూ ఉన్నాడు. ఇదే పడిపోతే జాగ్రత్తగా ఎక్కు. అయ్యో అక్కడ ఉన్నాయి కదా వాటర్ యాపిల్స్, దానిపైన ఉన్నాయి చూడు. అయ్యో రెండు ఉన్నాయి అక్కడ. పోయి కొయ్యి కొయ్యి
ఇగో
వస్తుందమ్మ, నేరుగా వచ్చేస్తుంది, నేరుగా వచ్చేది అనేది
కోసారా?
కోసా.
పెదమ్మ అయితే నాకు చిర్రాకి ఇద్దామని చెప్పి అయితే చిర్రాకు అయితే పెరుగుతూ ఉందండి.
నువ్వు పెద్ద కాయ ఏందో పులి గురికేసింది ఇది.
ఇదంతా కూడా చిర్రాకేను. ఇద్దండి ఇదండి చిర్రాకు అయితే కోస్తూ ఉంది ఇంకా పెదమ్మ నాకు ఇస్తానని చెప్పేసి. సో ఆకుకూర పప్పు వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎట్ట దిగి వస్తావా?
వచ్చేస్తా.
సరే రా అయితే త్వరగా. చెట్టు నుంచి అయితే దూకేసాడు వీడు, చెట్టు ఎక్కేసాడు కోసేదానికి. జాగ్రత్తగా దిగిరే పడతావు, తీసుకురా.
ఇంకో
వాటర్ యాపిలా?
ఇంకో
ఇదేనా వాటర్ యాపిల్?
పాప. ఇదే
ఇదండి ఇంకా చిర్రాకు అయితే కోసేసింది అమ్మ. చూడండి ఫ్రెష్గా అయితే కోసేస్తుంది పెద్దమ్మ చిర్రాకు. పప్పు వేసుకొని చేసుకుంటే బాగుంటుందా? తాలింపుకి కూడా బాగుంటుందా?
తాలింపుకి బాగుంటుంది, పప్పులో బాగుంటుంది.
చక్కగా అయితే గుసేసుకున్నాడు కింద, సరిపోయింది ఆయనకు. రాడా అక్కడ మొన్న నువ్వు ఇచ్చి పంపించు నాకు ఇంకా ముదిరిపోనిది లేతాకు.
ఏంది ఆకుకూర? చూస్తా చెప్తా, ఫోన్ చేసి అడుగుతా.
అడుగు ఏం చెప్తుందా? ఇదే ఆడ పెరికిస్తా ఉండు.
అమ్మ కొద్దిగా ఏదైనా కవర్లో పెట్టేసేయ రెండు.
సరే సరే.
అదే
ఏడుంది మా వీడియో? అది మామిడికాయ ఏడుంది?
ఈడాడ చూసి
ఏడా?
ఓదుగో చిన్నమ్మ చూసిందంట. ఓదుగో కాయ, అదిగో అదిగో అది అదంట కొయ్యి.
సరే
ఎట్టా
అట్టే పట్టుకోండి, అట్టే పట్టుకోండి.
ఈడి అదే పడతా ఉంటుందా?
అదిగో మనం అయితే అది మామిడికాయ కోస్తున్నాం మనం.
మామిడికాయ కోస్తున్నాము. కొయ్యి కొయ్యి కొయ్యాలి
చూడు మామిడికాయ చెట్టు
జాగ్రత్త రే. ఓదుగడా
మామిడికాయ ఏడుంది చెప్పు. మామిడికాయ ఏడుంది?
ఏడుందంటే ఓద్దో కాయ. ఇదిగో బా కంట్లో పడిపోయింది.
ఏడుంది? ఈ పక్క ఉందా?
ఇదిగో సాయిగా సాయిగా ఎక్కు.
ఏడుంది?
అదిగో సాయిగా ఇక్కడేడా, అదిగో నీ తల మీద అట్టు
కనిపించింది మామిడికాయ.
కనిపించిందా? మీ పిన్నమ్మ ఎడ చూసిందో ఏందో కానీ చూసేసింది కాపట్టది. ఓకే.
ఇదిగో మామిడికాయ,
ఆ పిల్లోడు కూడా కనపడ్డా. ఇదిగో మామిడికాయ
మామిడికాయ
పడిపోయింది ఈడియాల దొంగాక.
దూకేస్తున్నా, దూకేసా.
ఇదిగో ఎక్కడ నా తెలీదు ఈడియాల పడి.
నాకైతే మా తమ్ముడు మామిడికాయ అయితే గోయేసాడు. కూరలో వేసుకునే కాయ కదా ఇదే,
వస్తే పడింది.
అదేమ్మా
కూరలు వేసుకున్నా కాయ.
బాగుంది. ఒకటేనా చెట్లు కాసింది మనకు ప్రస్తుతానికి?
బొమ్మ పదం పండి అయితే ఉంటారా?
రండి వెళ్దాం. రోడ్లో దాకా, రోడ్లో దాకా రావా?
రోడ్లో దాకా ఎందుకో
రోడ్లో ఏమన్నా తీసుకోవాలా?
ఏదో ఒకటి
ఆకుకూర వెనక పెట్టేయకూడదా?
గో రైట్
సరేలే, ఇదే డబ్బులు ఇట్టి.
వెనక.
మా పెదమ్మ వాళ్ళైతే నేను చాలా మిస్ అవుతున్నాను, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్ళి వస్తాను కాబట్టి. మా పెదమ్మ అయితే నన్ను చాలా చక్కగా చూసుకుంటుంది అన్నమాట. ఇంక బాయ్ బాయ్ టాటా లేదు చెప్పేశాను వాళ్ళ.
నేను టాటా బాయ్ బాయ్ చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట ఇద్దరివి. ఇంకా ఎప్పుడు బయలు రిటర్న్ మళ్ళీ ఎప్పుడు బయలుదేరాలి? ఎన్ని గంటలకు బయలుదేరుతాం ఇంకా రిటర్న్? రూట్స్ ఇట్టున్నాయి మరి, చిన్న రోడ్డు కదా. మెయిన్ రోడ్ అయితే ఎక్కేసి స్టార్ట్ అయితే వెళ్తూ ఉన్నాం మేము.
ఇంటి తాళాలు ఆడేసాం అసలు.
తీసుకొచ్చావు కదా కారులోనే, ఎక్కడ వేసేసాం చూడు. అండి ఇంకా మేము ఇంటికి వచ్చే లోపలికైతే పది అయిపోయింది. ఇవాళ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చే లోపలికి ఫుడ్ అయితే ఇంకా వస్తా వస్తా ఇంకా అక్కడే తినేసి అయితే వచ్చేసాము లంచ్. సో ఇప్పుడైతే నేను ఇంక ఇంటికి వచ్చి చపాతీలు ఇవైతే కాల్చుకొని తిన్నాను. సో ఎందుకంటే నైట్ ఫుడ్ తిన్నాను కాబట్టి
చియా సీడ్స్ ఇలాంటివి తీసుకుంటాను అనమాట ఈవినింగ్ టైంలో. సో అవైతే తీసుకొని తినేసాను. ఇంకా పొద్దున్న నుంచి అయితే తిరిగి తిరిగి కూడా అసలు లెగ్ పెయిన్స్ అయితే మామూలుగా లేవు. ఎందుకంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడ తోటలో అంతా తిరిగి చేసే లోపల కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసాయి. సో చాలా పెయిన్గా ఉన్నాయి కాళ్ళు కూడాను. సరేనండి, ఇంకా కొత్తగా మన ఛానల్ ఏమన్నా చూస్తున్న వాళ్ళే so please do comment, subscribe my channel smiley star Nandu. అలానే మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోస్ని సపోర్ట్ చేయండి, పాత వీడియోస్ చూడండి. అలానే కొత్తగా చూసేవాళ్ళు మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలనేది మనస్ఫూర్తి అయితే కోరుతున్నాను. ఇంకా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ అంటే ఇంకా ఇంకా అందరు రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి ఇంకా మంచి చెట్లన్నీ చూసుకొని కూడాను, ఇంకా పెదమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి అక్కడ కూడా మంచి చెట్లు చూసుకొని వచ్చేసాము ఇంటికైతే. సో ఇదండి ఇవాల్టి వీడియో. రేపు మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ బాయ్, అందరికీ గుడ్ నైట్, హ్యాపీ సండే.